Welcome to Drishyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి ఆధ్వర్యంలో బోధన్ లయన్స్ కంటి ఆసుపత్రి సహకారంతో ఉచిత డయాబెటిక్ క్యాంప్ మరియు మొబైల్ కంటి వైద్య పరీక్షా శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ అజయ్ నేతృత్వంలో సుమారు 105 మందికి కంటి పరీక్షలు నిర్వహించగా, అందులో 20 మందికి మోతిబిందు ఉన్నట్లుగా గుర్తించారు. గుర్తించిన రోగులను ఉచిత కంటి శస్త్రచికిత్స కోసం బోధన్ లయన్ కంటి హాస్పిటల్కి రిఫర్ చేశారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి అధ్యక్షురాలు పుష్పలత, సెక్రటరీ మెర్సీ, కోశాధికారి శంకర్, GAT coordinator Suryanarayana, DCCH Gangareddy, mobile van incharge Hanumantharao, వైద్య సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ శిబిరం ద్వారా గ్రామ ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు, మధుమేహ పరీక్షలు మరియు ఆరోగ్య అవగాహన కల్పిస్తూ పేదలకు ఉచిత కంటి వైద్య సౌకర్యం కల్పించడం ప్రధాన ఉద్దేశమని, లయన్స్ క్లబ్ తరఫున ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో కొనసాగించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి ఆధ్వర్యంలో లయన్స్ ఐ హాస్పిటల్ బోధన్ వారి మొబైల్ వ్యాన్ సహకారంతో మరి ఈరోజు జానకపేట గ్రామంలో I testing మరియు డయాబెటిక్ టెస్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. గ్రామస్తులు ఇటు అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచు, మరి మా ఎడపల్లి మండలంలో ప్రతి గ్రామం కూడా చేయడం జరిగింది. ఇంకో 2-3 గ్రామాలు తప్పించి ప్రతి గ్రామంలో మీ మోతుబిందు కార్యక్రమాల మీద మొత్తం మోటివేషన్ చేసి ఒక క్యాంపులు నిర్వహించి మొత్తం మండలం మొత్తం చేయాలనే సదుద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి సహకారంతో, వ్యాన్ సహకారంతో దీన్ని చేయడం జరుగుతుంది. ఈ వ్యాన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం ఆ హాస్పిటల్ పోకుండా మొత్తం ఈ మొబైల్ వ్యాన్లో దాదాపు రమారమి కోటి రూపాయల ఖర్చుతో దీన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి సహకారంతో దీన్ని నిర్వర్తించడం జరుగుతుంది. I screening కానివ్వండి, మన మామూలు గ్లాసెస్ కానీ ప్రతి చెక్కింగ్ కూడా దీంట్లో ప్రత్యేకమైన వసతులతోని ఏసీ హాల్ మొత్తం ఇది దీంతో నిర్వర్తించడం జరుగుతుంది. ఇటు అవకాశాన్ని సద్వినియోగపరచడంగా కోరుతున్నాను. జై జై.